హాయ్ అండి, నేను మీ శివ. మరొక వీడియో, కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు బిగ్ బాస్లో మనం కొత్త మ్యాటర్గా ఏం మాట్లాడుకుంటామంటే సుమన్ శెట్టి కోసం. సుమన్ శెట్టి ఈ రోజుకి వచ్చి ఎక్కడ సండే, మండే, ట్యూస్డే మూడు రోజులైనా ఎక్కడా కూడా సైలెంట్, గుప్సు పూర్తిగా సైలెంట్, ఏమీ మాట్లాడట్లేదు. కారణం ఏంటి, ఎలా ఉంది, ఏంటి మొత్తం మాట్లాడుకుందాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. వీడియో అయితే కొంచెం లెంత్ అంటే మరీ కాదు, ఒక eight to ten minutes twelve మినిట్స్లోనే ఉంటుంది. స్వీట్గా హాట్గా అలాగా మాట్లాడుకుని వెళ్ళిపోదాం. హెవీ లెంత్ అవ్వకుండా ఉండాలి అంటే మన అంత ముక్క ముక్కలు ఎక్కడెక్కడో మనం కన్ఫ్యూజ్ అయిపోయి మనం పోయేలా ఉంటాం. ప్లస్ వీడియో కూడా అంత క్లారిటీగా ఉండదు. కాబట్టి క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి, నీట్గా కనిపిస్తుంది, మీకు బాగా అర్థమవుతుంది. కాబట్టి కొంచెం వీడియో లెంత్ అయినా కొంచెం ఓపిక్గా నా కోసం కొంచెం చూడండి ప్లీజ్. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ అంటేనే ఒక థ్రిల్, ఒక సరదా. నామినేషన్కి చాలామంది వెయిట్ చేస్తుంటారు, నామినేషన్ ఎప్పుడు రా బాబు, బిగ్ బాస్ అంటేనే నామినేషన్. మిగతా రోజుల్లో ఏముంది, రోజు కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, గేమ్స్, ఛాలెంజ్లు, టాస్క్లు ఇవే అవుతుంటాయి. కానీ నామినేషన్ రోజే ఇంట్రెస్ట్గా ఎక్కువగా చూస్తారు. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, నామినేషన్ అంటేనే బిగ్ బాస్, బిగ్ బాస్ అంటేనే నామినేషన్. భారీ అంచనాలతో మొదలైంది బిగ్ బాస్ సీజన్ నైన్. మొదటి వారం నామినేషన్ అయితే ఈ రోజు ప్రారంభం అయ్యింది. ఆ లిస్ట్ కూడా మన దగ్గరికి వచ్చింది, దానికోసం వీడియో కూడా చేసాం, ఆల్రెడీ పెట్టాం. అయితే ఇందుకు సంబంధించిన ప్రోమోలు, హిట్టింగ్ డిస్కషన్స్ ఏమీ ఎక్కడా లేవు. అంటే మామూలుగా అంటే నార్మల్, పెద్దగా హాట్ హాట్గా ఏమీ లేదు. ఈ ఫస్ట్ వారం కాబట్టి పెద్దగా ఎవరికి పాయింట్స్ ఉండవు, పెద్దగా రీజన్స్ ఉండవు. కాబట్టి పెద్ద ఒక టూ ఒక రెండు వారాలు అయితే అప్పుడు ఉంటుంది, హాట్ హాట్గా ఉంటుంది. నామినేషన్ అంటేనే అబ్బా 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 అనేసి ఉంటుంది. కొత్త కాబట్టి ఇంకా టూ త్రీ డేస్ కాబట్టి అంత హాట్గా ఏమి లేదు, నార్మల్గా జరిగింది. ఆ ప్రాసెస్ ఎలా జరిగింది ఏదని ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. హౌస్లోకి సుమన్ శెట్టి వచ్చి ఈ రోజుకి మూడు రోజులు మూడు రోజులు సుమన్ శెట్టి ఎక్కడ నోరెప్పలేదు. అల్లక్కడ ఇద్దరు ఉంటే ఆ పక్కన కూర్చుంటాడు, అల్లక్కడ ముగ్గురు ఉంటే ఆ పక్కన కూర్చుంటాడు, సైలెంట్ కూర్చుంటాడు, ఎవరితో ఏ మాట లేడు, ఎవరు ఏమన్నా పూర్తి గుప్చు గుప్సు, అలాగే సైలెంట్, ఏమీ నోరు లేదు, ఏ మాట లేదు. బిగ్ బాస్ సీజన్ తొమ్మిది కంటెస్టెంట్ల ఎంపిక ఆడియన్స్ అయితే పూర్తి సాటిస్ఫాక్షన్ లేదు ఎవరికి. ఏట్రా బాబు ఈ కంటెస్టెంట్లు ఏటి, ఎలాగున్నారు, ఎంతో హోరాహోరీ అన్నారు, ఇదన్నారు, అసంతృప్తి అంటే పూర్తి సాటిస్ఫాక్షన్, అన్సాటిస్ఫాక్షన్, సాటిస్ఫాక్షనే లేదు. ఆడియన్స్ అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్ అస్సలు లేదు. ఏటి కామన్ మ్యాన్స్, ఏటి సెలబ్రిటీలు అంటే అసలు సాటిస్ఫాక్షన్ లేదు. అయితే కామనర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అంటే, కామనర్స్ అగ్ని పరీక్షలు చూడండి, ఒక దేన్నైనా అగ్ని పరీక్ష అంటే గట్టిగా అగ్గి దెబ్బ తగిలి వచ్చినట్టుగా ఉన్నారు, గొప్ప స్ట్రాంగ్గా ఉన్నారు. సెలబ్రిటీస్ అంత వీక్గా ఉన్నారు. కామనర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో సెలబ్రిటీలు అంత వీక్గా ఉన్నారు. అస్సలు ఏట్రా బాబు ఈ టీము, ఏటి బిగ్ బాస్ అని రకంలో స్టార్టింగ్ ఈ టూ త్రీ డేస్ అయితే నడుస్తుంది. తిరిగి రెస్పాండ్ కూడా అవ్వకపోతే మనుషులకి ఎలాగ ఉంటుంది? ఏదైనా ఒక మాట మనం ఆడామంటే ఒక మాట ఆడితే అటోడు ఒక మాట ఆడితే, ఇట్లో ఒక మాట ఆడితే, అటు నుంచి ఒక మాట ఆడితే ఒక ర్యాస్ హాట్ అయితే బాగుంటుంది. ఒక మాట కామన్ మ్యాన్స్ ఇవి అంటుంటే అటు నుంచి పూర్తిగా సైలెంట్, ఏం మాట్లాడుతుంది ఏమి లేదు, పూర్తి సైలెంట్. పది మాటలకు ఒక మాట కూడా రెస్పాండ్, ఒకే ఒక మాట ఏదో అన్నామా చేసామా అని రకంగా ఉన్నారు తప్ప ఇంకేమీ లేదు ఇందులో. అంత చండాలంగా ఉంది అనుకోవడం, మన భాషలో అయితే అంత చండాలంగా ఉంది. ముఖ్యంగా కమీడియన్ సుమన్ శెట్టి ఎందుకు తీసుకొచ్చారా బాబు వీటిని బిగ్ బాస్ ఎందుకు తెచ్చారా అని రకం అనేది కనిపిస్తున్నాడు. సుమన్ శెట్టి పూర్తిగా పూర్తి ఎందుకు తీసుకొచ్చారో అలాగే అర్థం అవ్వట్లేదు అని రకంలో ఉన్నారు. మూడు రోజులైనా ఎప్పటికీ ఎక్కడ నోరు చెప్పలేదు, అసలు మాటలు కూడా ఆడలేదు. ఆడియన్స్కి అయితే అక్కడ కనిపించలేదు సుమన్ శెట్టి కెమెరాకి, ఆడియన్స్కి అక్కడ కనబడలేదు సుమన్ శెట్టి ఉన్నాడా లేదా. ఆ నాగార్జున గారు అదే ఆ గ్రాండ్ లాంచ్కి తేవడం కనిపి అంతే. దాని తర్వాత అక్కడక్కడ అక్కడక్కడ తప్ప ఏం అసలు మాట లేదు, మంచి లేదు, కనబట్టలే, మనిషి ఉన్నట్టే తెలియట్లేదు. అంత సైలెంట్గా ఉన్నాడు. అంత అయితే అంత సైలెంట్గా ఉన్న మనిషి ఎట్టకేలకు నామినేషన్లో మాత్రం నోరు ఇప్పాడు, కొంచెం అరిసాడు, పర్వాలేదు అనిపించింది. అంత ఆడియన్స్కి ఆడికి ఒక థాట్ వచ్చినట్టుగా ఉంది, నాకు ఆడియన్స్ నుంచి ఏదో బ్యాడ్ వస్తుంది అని తెలిసిపోయినట్టుగా ఉంది. ఈ రోజు అయితే నోరు ఇప్పాడు, కొంచెం మాట్లాడాడు. ఈ వారం నామినేషన్ ఎలా ఉండబోతుంది, నిన్న మీకు ఒక చిన్న టీజర్ మాత్రం చూపించాను, కానీ అసలు సినిమా ఎలా ఉండబోతుందో నేను ఇప్పుడు మీకు చూపించిపోతున్నాను అని బిగ్ బాస్ హౌస్లో అతి ముఖ్యమైన ప్రక్రియ మొదటి వారం నామినేషన్ చేసే సమయం ఆసనమైంది అంటూ సెటప్ ఆ రేంజ్లో చేశాడు బిగ్ బాస్. ఎవరినైతే నామినేట్ చెయ్యాలనుకుంటున్నారో వారు ఫోటోని తీసుకొచ్చి సుత్తితో పగలగొట్టి నామినేట్ చెయ్యాలి అని బిగ్ బాస్ అయితే చెప్పారు. అయితే ఎక్కువ మంది కంటెస్టెంట్లు సంజనా గర్లాని గారిని టార్గెట్ చేశారు. నేను సంజనా గారిని నామినేట్ చేస్తున్నాను అని ప్రతి ఒక్కరు సంజనా గారిని ఫుల్ టార్గెట్. హౌస్లో పద్నాలుగు మంది ఒక సైడ్ మాట్లాడినా ఒప్పుకోవట్లేదు. అటు భరణి, ఆర్మీ పవన్ కళ్యాణ్, తనుజ గౌడ ముగ్గురును సంజనా గర్లాని గారికి నామినేట్ చేశారు, ఎట్టకాలకి నామినేట్ చేశారు. దీనికి డిఫెండ్ చేసుకుంటూ స్ట్రాంగ్గా రూడ్గా మాట్లాడారు, నాకు నచ్చలేదు, నేను వినలేదు అంటూ సంజన చెప్పింది. నామినేషన్ చేసినప్పుడు ఆవిడ ఏదో ఒక డిఫెండ్ చేసుకోగలరు కదా, మీరు స్ట్రాంగ్గా మాట్లాడారు, రూడ్గా మాట్లాడారు, నాకు నచ్చలేదు, నేను వినలేదు అంటూ సంజన చెప్పింది. నేను రూడ్గా మాట్లాడడం వల్ల హట్ అయ్యాను అనే విషయం మీరు నాకు చెప్పలేదు. ఇప్పుడు నామినేషన్ చేసే వారికి మీరు హట్ అయితే చెప్పాలి, మీరు చెప్పలేదు అంటూ తనుజ వాదించినప్పుడు మీరు చెప్పలేదు నాకు తనుజ వాదన దిగింది సంజన గారితోని. దమ్ము శ్రీజ కూడా ఎవరినో నామినేట్ చేస్తూ ఫస్ట్ నుంచి కూడా మీరు ఫుటేజ్ కోసమే ఏదో ట్రై చేస్తున్నారు అంటూ కామెంట్ చేసింది. ఎవరు కామెంట్ చేసి తెలియదు కానీ మీరు ఫుటేజ్ కోసమే ఇవన్నీ చేస్తున్నారు, మీరు ఫుటేజ్ కోసమే చేస్తున్నారు అని ఒక చిన్న కామెంట్ అయితే చేసింది. అక్కడికి కట్ చేస్తే రాము రాథోడ్, హరీష్ ఇద్దరు సుమన్ శెట్టికి నామినేట్ చేశారు. రాము రాథోడ్ సుమ్ హరి రాము రాథోడ్ మాస్క్ మ్యాన్ హరీష్ ఇద్దరు సుమన్ శెట్టికి పట్టుపట్టారు, నామినేషన్ చేశారు. మీరు కొంచెం అందరితో దూరంగా ఉంటున్నారు, రీజన్స్ చెప్పాలి కదా, ఆ రీజనే మీరు అందరితో దూరంగా ఉంటున్నారు అని హరీష్ అనగానే, అంటే మేము వచ్చేసి ఇంకా రెండు మూడు రోజులే అయ్యింది కదా సార్, మేము ఇంకా ఎవరితో క్లోజ్గా అంత అవ్వలేదు సార్ అంటే సుమన్ శెట్టి చెప్పాడు. అతని తరఫు నుంచి అతను ఒక మాట చెప్పాలి కదా, ఈ గేమ్ మీద ఆ జోసు జిల్ కానీ ఏముందా ఫైర్ కానీ కనిపించేట్లు అని హరీష్ చెప్తే దండం పెట్టి సైలెంట్ అయిపోయాడు. ఏ వాదన లేదు, సరే సార్, ఓకే సార్, అలాగే సార్ అంటే ఏంటి ఈ కామన్ మ్యాన్లు అంత స్ట్రాంగ్గా నామినేట్ చేస్తుంటే ఇక్కడ ఒక సెలబ్రిటీలు అయితే పూర్తి సైలెంట్, ఆశ సార్ ఓకే సార్. సుమన్ శెట్టి అయితే పూర్తి ఏకం, అసలు మాట లేదు మంచి లేదు. ఏంటి ఎందుకు తెచ్చారో నాకు కూడా అనిపించింది, ఎందుకు తెచ్చారా బాబు అని. సైలెంట్గా ఉండిపోయిన తర్వాత మీ రెస్పాండ్ ఏమైనా ఉంటే ఇవ్వండి అంటూ సంజన చెప్పగానే నాకు తెలుగు వచ్చు, తెలుగులోనే చెప్పాను అంటూ కామెంట్ కూడా ఇచ్చాడు సుమన్ శెట్టి. అది ఆ కామెంట్ ఇవ్వడం ఆ కామెంట్ ఇవ్వడం కొంచెం మాట్లాడేట్లే అనిపించింది, దాని తప్ప ఇంకేమీ లేదు. ఈ నామినేషన్లు అయితే పెద్దగా హీట్ ఫైర్ ఎక్కడైతే నాకు కనిపించలేదు. మీకేమైనా కనిపిస్తే కామెంట్ చేయండి, మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. మీరు కామనర్ సపోర్ట్ చేస్తున్నారా, సెలబ్రిటీ సపోర్ట్ చేస్తున్నారా, మీ ఓటు ఎవరికి ఒకసారి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. జై హింద్.